ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఆగస్ట్ 8వ తారీఖు శుక్రవారం రోజున పౌర్ణమి కంటే ముందుగా వచ్చే ఈ వరలక్ష్మి వ్రతం రోజు లేదా వరలక్ష్మి వ్రతం లోపు అయినా సరే ఇంటికి ఈ మూడు వస్తువులలో నుండి ఏదో ఒక వస్తువును తెచ్చుకున్నా చాలండి, మీ జన్మ ధన్యమైనట్టండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్టి వేసుకుని కూర్చుంటుంది. సిరులను విచ్చే వరాల వర్షాన్ని కురిపించి ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారండి. శ్రావణ మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి స్త్రీ ఇంట్లో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఈ నెల 8న శ్రావణ శుక్రవారం రోజున ఎవరి సోమతను బట్టి వారు వ్రతాలను పూజలను చేసి ముత్తైదులను పిలిపించి వాయినాలను అందిస్తూ ఉంటారండి. అయితే ఈ వరలక్ష్మి వ్రతం పూజలో తప్పకుండా ఉండవలసిన కొన్ని వస్తువులు ఇంట్లోకి తెచ్చిపెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఈ వరలక్ష్మి వ్రతం పూజలు అంటే ఈ వ్రతంలో ఈ వస్తువును పెట్టడం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా కరుణిస్తుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ముఖ్యంగా ఆడవారు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. బ్రహ్మముహూర్తంలో కానీ సాయంకాలం కానీ అంటే సంధ్యాకాలంలో 6:30 నుండి రాత్రి 10 గంటల వరకు ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చండి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి నిబంధనలు అనేవి చాలా తక్కువ. వ్రతం చేసే ప్రతి స్త్రీ కూడా అంటే పీరియడ్స్ టైంలో ఉండే మహిళలు అంటూ ముట్టు ఉండేవారు తప్ప మిగతా అందరూ కూడా చక్కగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఏ కోరిక అయినా సరే తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీ యొక్క దారిద్ర్యాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందండి. అలాగే చాలామంది ఈ వ్రతం అంటే ఖర్చుతో కూడుకుని ఉంటుందేమో అని ఈ వ్రతాన్ని మనం చేయలేము అని భావిస్తూ ఉంటారు. కాకపోతే ఈ వ్రతాన్ని సాంప్రదాయంగా చాలా సింపుల్గా మీకు ఉన్న దాంట్లోనే భక్తితో శ్రద్ధగా కూడా చేసుకోవచ్చు. అయితే మన తాంబూలంలో కూడా మన సోమతికి తగ్గట్టుగా వాయనం ఇవ్వచ్చు. ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే తాంబూలం 2 ఒక్కలు, 2 తమలపాకులు, పసుపు కుంకుమలు, పూలు, గాజులు, అలానే ఒక రవిక, పచ్చి శనగలు వీటిని ఇవ్వాలండి తప్పకుండా. ఇవి తాంబూలంలో తప్పకుండా ఉండవలసిన వస్తువులు. అలానే వాటితో పాటు ఏదైనా సరే తీపి పదార్థం, 2 పండ్లు వీటిని తప్పకుండా మీరు తాంబూలంలో అమర్చాలి. ఇకపోతే మీ సోమతను బట్టి మీరు లక్ష్మి అమ్మవారిని ఎలాగైనా అలంకరించుకోవచ్చు. మీ దగ్గర ఉన్న డబ్బులతో మీకు ఉన్న దాంట్లో సోమతకు తగ్గట్టుగానే చేసుకోవాలి తప్ప ఆడంబరాలకు పోయి అప్పులు చేసి మరీ ఎక్కువగా పెద్దగా చేయాలని అవసరం లేదండి. వాళ్ళు చేస్తున్నారు కదా అని మనం చేయాలని రోలు లేదు. మన శక్తిని బట్టి, మన సోమతను బట్టి, మన ఓపికను బట్టి ముఖ్యంగా ఉండాల్సింది భక్తి, ఏకాగ్రత.
ఏ పూజకైనా ఏ రథమైనా సరేనండి, శాస్త్ర ప్రకారంగా చూస్తే అప్పులు లేకుండా సింపుల్గా అత్యంత భక్తితోనే చెయ్యాలి. అప్పుడే ఆ పూజకు కానీ ఆ రథానికి కానీ ఫలితం అనేది అధికంగా ఉంటుంది. ఇలా వరలక్ష్మి రథాన్ని చేయడం వల్ల మీకున్న దరిద్రం మొత్తం కూడా పోయి అదృష్టం అనేది కలిసి వస్తుందండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఏర్పరచుకుంటుంది. లక్ష్మీదేవి రథం అంటే వరలక్ష్మీదేవి రథం పూజ అయ్యే వరకు ఏమీ కూడా తినకూడదు. ముఖ్యంగా ఈ వరలక్ష్మి రథం రోజున ఉపవాసాన్ని పాటించాలి. అలానే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు కానీ లేదా అమ్మవారికి పెట్టే నైవేద్యాలు కానీ మీకు ఎన్ని అయితే అంటే మీ ఓపికను బట్టి చేసుకోవచ్చు. అంతవరకు చేసినా పర్వాలేదు, ఎంతవరకు ఓపికను బట్టి చేసుకోవచ్చు. 9 రకాలు చేయాలి, 15 రకాలు చేయాలి అన్నట్టుగా కాకుండా అమ్మవారికి మనం మనస్ఫూర్తిగా ఒక 3-5 రకాలు చేసుకుంటే సరిపోతుంది. ఆ వంటలో ముఖ్యంగా శనగలు ఉండాలండి. అలాగే పులిహోర మరియు పాయసం ఈ 3 ఉన్నా సరిపోతుంది. ఇలా చేసితే సరిపోతుందండి. ఈ ఏదైనా సరే తీపి పదార్థం పెట్టినా సరిపోతుంది. లేకపోతే ఒక్కటైనా చేసుకోవచ్చండి. ఒక్కటండి, మనం ఆ తల్లి కరుణ కటాక్షాలు మనకి ఆ తల్లి దీవెనలు ఉంటే చాలు. ఈ విధంగా అమ్మవారి పూజలు తప్పకుండా చేసుకోవాలి. ముఖ్యంగా అమ్మవారి పూజలను మీరు చేసే ముందు ఇంట్లో కొన్ని నియమ నిష్టలు పాటించాలండి. అవి ఏమిటి అంటే, వరలక్ష్మి వ్రతం చేసే రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. సూర్యోదయానికంటే ముందుగా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టుకుని ఆ తర్వాత చోచిగా తలస్నానం ఆచరించాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా వాకిట్లో ముగ్గులు పెట్టిన తర్వాత చూచిగా స్నానం ఆచరించండి. గుమ్మానికి విరువైపులా కూడా అష్టదళ పద్మ ముగ్గు కూడా పెట్టుకోవాలండి. మన ఇంటి పదారం ద్వారం దగ్గర పచ్చగా కలకల్లాడుతూ ఎంత అందంగా అయితే మనం అలంకరించుకుంటామో లక్ష్మీదేవి ఆహ్వానం పలికినట్టే. అలా వేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలానే ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిదండి. అలానే చినగకుండా ఉండే దుస్తులు అస్సలు ధరించకండి. చినుగులు ఏమీ లేకుండా ఉతికిన శుభ్రమైన రంగు దుస్తులు ధరించాలి. అలా ధరించి చేతి నిండా గాజులు వేసుకోవాలి. ఈ గాజులు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆడవాళ్ళకి గాజులు చాలా అలంకారంగా కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి చక్కగా లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యి చక్కగా భక్తి శ్రద్ధతో అమ్మవారి యొక్క పూజలే కూర్చుని సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఉన్నట్టుగా ముఖం కూడా లక్ష్మీ కళతో కలకల్లాడుతూ ఉంటుందండి. కాబట్టి చేతికి తప్పకుండా గాజులు కూడా వేసుకోవాలి. ఇకపోతే లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులలో ఎక్కువగా నచ్చే వస్తువు ఏమిటి అంటే తామర గింజలండి లేదా తామర పూలు. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. వాటిని ఫుల్ మకానా అంటే అవి తెల్లగా ఉంటాయి, ఇంకొన్నేమో బ్లాక్ కలర్లో ఉంటాయి. వీటిని మనం తామర గింజలు అని కూడా అంటారు. ఈ రెండింటి నుంచి ఏదైనా సరే ఒకటి లక్ష్మీదేవి పూజలో తప్పకుండా పెట్టుకోవాలి. మీ దగ్గర ఇంతవరకు లేకపోతే ఆ రోజు అంటే వరలక్ష్మి వ్రతం లోపు తెచ్చి పూజ మందిరంలో పెట్టుకోండి. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి కమలం పూలండి లేదా తామర పూలు అమ్మవారికి పెట్టాలి. లక్ష్మీ అమ్మవారిని తామర పువ్వులతో పూజించిన వారు అంటే చాలా ఇష్టం. మీ దగ్గర తామర పువ్వులు ఉంటే తప్పకుండా అమ్మవారికి సమర్పించాలి. అలానే ఎర్రటి పుష్పాలు అంటే మందార పువ్వులు, గులాబీ పువ్వులు లక్ష్మీదేవికి సమర్పించాలి. మీ ఇంట్లో లేకపోతే వరలక్ష్మి వ్రతం లోపు తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. అలానే ఈ శ్రావణం శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి ధూపాన్ని వెయ్యాలి. ఇలా ధూపం వేయటం వల్ల ఇంట్లో ఉండే నెగటివ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుందండి. ఇక ఆ తర్వాత ఇంట్లో దుర్వాసన ఏమీ ఉన్నా సరే తొలగిపోయి శుభ్రంగా ఉంటుంది. అంతేకాదండి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా మీరు ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ ఉండండి. అలాగే అమ్మవారు మీ ఇంటికి రావాలి అన్న ధూపం ఇంట్లో తప్పకుండా వేయాలి. ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా ఇంట్లోకి అడుగు పెడుతుందండి. ఇల్లు పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి వస్తుందనే విషయం గుర్తుపెట్టుకోండి. ఈ రోజున లక్ష్మీదేవికి తామర గింజలను తెచ్చుకోవాలండి. కాబట్టి ప్రతి ఒక్కరూ తామర గింజలతో పాటుగా లక్ష్మీ గవలు, అలానే గోమతి చక్రాలు కూడా ఉంటాయండి. వాటిని కూడా మీ ఇంటికి శ్రావణ మాసం శుక్రవారం అంటే వరలక్ష్మి వ్రతం రోజున వరలక్ష్మి వ్రతం లోపు తెచ్చి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. వీటిని మీ పూజ గదిలో అమ్మవారిని పూజిస్తే గనక పూజించే సమయంలో వీటిని కూడా లక్ష్మీ పటం ముందు పెట్టాలి. అలాగే చిట్టి గాజులు కూడా తెచ్చుకోవాలండి. దానితో పాటు రెండు ఏనుగులు తొండతో అవి అభిషేకం చేస్తున్నట్టుగా పట్టుకొని ఉంటాయి. అలాంటివి ఏనుగు బొమ్మలు కానీ రెండు పాలు ఇస్తున్నటువంటి ఆవు యొక్క ప్రతిమలు ఉంటాయి కదండి, అవైనా సరే ఈ విధంగా ఉండే ఆవు విగ్రహాలు అయినా తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఫోటోకి ఇరువైపులా కూడా పెట్టుకోవాలి. ఇవి ఏనుగు అయినా పర్వాలేదు, ఆవు యొక్క విగ్రహాలైనా పర్వాలేదండి. ఈ రెండింటిలో ఏదో ఒకటి కుదిరితే తెచ్చుకోండి. వాటిని పెట్టడం వల్ల తప్పకుండా మీకు లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుందని చెప్పుకోవచ్చండి. కాబట్టి ఏనుగులు తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఏనుగు విగ్రహాలు కనుక ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచి అనేది జరుగుతుంది అని శాస్త్ర పండితులు కూడా చెప్తూ ఉన్నారు. అలానే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది పచ్చ కర్పూరం అండి. ఈ పచ్చ కర్పూరం మంచి సువాసన కలిగి ఉంటుంది. పచ్చ కర్పూరాన్ని వెలుగుతున్న దీపంలో వేసినా లేదా పచ్చ కర్పూరాన్ని నలిపి ఈశాన్య దిక్కున కానీ ఉత్తరం దిక్కున కానీ పెట్టినా చాలండి, మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది తప్పకుండా ఉంటుందండి. అంటే చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉండేవారు.
ప్రతి శనివారం పూట అంటే పచ్చకర్పూరం వేసి మీ ఇల్లంతా కూడా ధూపం పెట్టండి చాలండి. మీ ఇంట్లో ఎటువంటి దుష్ట శక్తులు ఉన్నా అవన్నీ కూడా నశించిపోతాయండి. ఇంట్లో ఉండే మొత్తం చెడు మొత్తంతో కూడా తొలగిపోతుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వాటిలో కల్లు ఉప్పు ఒకటండి. ఈ కల్లుప్పును రాళ్ళ ఉప్పు, దొడ్డు ఉప్పు అని కూడా అంటారు. వరలక్ష్మి రథంలోపు కల్లుప్పును ఇంట్లోకి తెచ్చిపెట్టుకుంటే వరలక్ష్మి రథం రోజున సాయంకాలం పూట ఒక మట్టి పాత్రలో ఆ కల్లుప్పును పోసేసి ఆ పాత్ర ఇంట్లో ఉత్తరం దిక్కున పెట్టాలండి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఈ విధంగా ఎవరైతే శ్రావణ మాసం వచ్చే వరలక్ష్మి వ్రతం లోపు అంటే ఆగస్టు 8వ తారీఖు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం లోపు వీటి నుండి ఏదో ఒక వస్తువును తెచ్చి పెట్టుకుంటే చాలండి. వీటితో పాటు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానం పలికినట్టే ఇంట్లోకి తెచ్చిన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఒక చిన్న శ్రీఫలాన్ని కూడా ఇంట్లోకి తెచ్చి వరలక్ష్మి వ్రతం పూజలో ఎర్రటి వస్త్రంలో శ్రీఫలాన్ని పెట్టి పూజిస్తే ఆ మూటను మీ బీరువాలో దాచిపెట్టుకోవాలండి. ఇలా చేస్తే గనక ఇక మీకు ఐశ్వర్యం అనేది దూసుకుని వస్తుందండి. నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. మీకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అదృష్టవంతులుగా మారుతారండి. ఇక మీరు ఏ కోరిక కోరినా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో సమాజంలో మీకంటూ కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయండి. అలానే మీకున్న చెడు మొత్తం కూడా తొలగిపోయి అదృష్టం అనేది మీ వెంటే వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఎవరైనా భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు కావచ్చు, వితల సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయండి. ప్రేమ అనురాగాలు కూడా కలుగుతాయి. అలాగే కుటుంబంలో కూడా అన్యోన్యత కూడా పెరుగుతుందండి. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఈ వీడియోలో చెప్పిన వస్తువులు ఏదో ఒకటి తెచ్చుకోండి. ప్రశాంతమైన వాతావరణం అనేది నెలకొంటుంది. ఇంట్లో నుండి దారిద్ర దేవత వెళ్ళిపోతుందండి. మీ సమస్యకు కారణమైనటువంటి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయిన మరుక్షణమే ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. నరదిష్టి, నరఘోష, చెడు ప్రభావం నుండి కూడా మీకు విముక్తి అనేది కూడా లభిస్తుందండి. ఇక ఈ శ్రావణ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే మంచిగా కలిసి వస్తుంది. ఈ దుష్టి దోషాల నుండి కూడా మీకు విముక్తి పొందిన సరే అదృష్టం అనేది మీకు కలిసి రావచ్చు. కటిక దరిద్రం కూడా కుబేరులుగా వెతుకుతారని కూడా చెప్పవచ్చు. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో మనం ఏ పూజలు చేసినా, ఏ వ్రతాలు చేసినా చాలండి, అంత మంచిది, అంత పుణ్యం వస్తుంది. అలానే మూగజీవాలకు కూడా మనకి శక్తి మేరకు ఏదో ఒకటి ఆహారం పెట్టినా చాలండి, కోటి జన్మల పుణ్యం మీకు వస్తుంది. అందులో వరలక్ష్మి వ్రతం ఈ మాసం మొత్తం కూడా ఎంతో పవిత్రమైన రోజండి, మాసం కూడా.
ఇంతటి విశేషమైన పవిత్ర మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రోజున చేసే పూజలు ఎంతో మంచి ఫలితాన్ని కలగజేస్తాయండి. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. ఈ వ్రతం కటిక దరిద్రుల్ని కూడా కుబేరులుగా మారుస్తుంది. కాబట్టి వీళ్ళు ఉన్నవారు అంటే మీ శక్తిని మరకండి, తోచిన వారు సోమతను బట్టి కూడా అంటే ఎవరిని బట్టి వాళ్ళు భక్తితో మీరు ఈ విధంగా పూజలు ఆచరించిన మంచి ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైనా సరే అమ్మవారిని ఏ విధంగా పూజించినా భక్తి శ్రద్ధలతో పూజించాలి. మనం అమ్మవారికి ఎంత ఖర్చు పెడుతున్నామని కాదండి, ఎంత భక్తితో మీకు ఉన్న దాంట్లో అమ్మవారిని ఏ విధంగా పూజిస్తున్నాము అనేది చాలా ముఖ్యమన్నమాట. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజున కానీ వరలక్ష్మి వ్రతం లోపు కానీ ఈ వీడియోలో చెప్పినవన్నీ తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. అలాగే ఈ మాసంలో ఆడవారు చేతికి చక్కగా మంచి గాజులు వేసుకోండి. చక్కగా అంటే చేతుల నిండా గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి మీ నుంచి ఇంట్లోనే తిరుగుతూ ఉంటుందండి, మీ రూపంలోనే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున చేతుల నిండా గాజులు వేసుకోండి. అలాగే వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా మీకు లభిస్తుంది. ఐశ్వర్యవంతులుగా వెతుకుతారండి. మీ యొక్క దరిద్రాల నుండి మీకు విముక్తి పొంది కష్టాల నుండి విముక్తిని వస్తుంది. ఆరోగ్యంగా ఉండగలుగుతారు కూడా. వరలక్ష్మి వ్రతం లోపు కళ్ళుప్పుని కూడా మర్చిపోకుండా ఇంట్లోకి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందండి. ఒక్కసారి మీరు మిరాకిల్ చూస్తారు. అలానే చిన్న గాజులు, తామర గింజలు, శ్రీఫలం, లక్ష్మీ గవలు, గోమతి చక్రాలు ఇంటికి తెచ్చుకోవాలండి. అలాగే పచ్చ కర్పూరం వీటన్నిటిని ఇంట్లోకి తెచ్చి అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకోవాలి. అలానే ఏనుగు బొమ్మలు కూడా తెచ్చి వరలక్ష్మి వ్రతం పూజలో పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇలా తెచ్చి లక్ష్మీదేవి పటానికి ఇరువైపులా కూడా వాటిని పెట్టి పూజించుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. కలశాన్ని కూడా చాలా సింపుల్గా రాగి చెంబులో మీకు వచ్చిన విధంగా పెట్టి పూజించుకోవచ్చు. మనం ఎదుటి వాళ్ళు చేసేదాన్ని బట్టి మనం చేయకూడదు. మన శక్తి మనకు ఓపికను బట్టి చేసుకుని ప్రశాంతంగా మనశ్శాంతితో భక్తితో నిర్మలమైన మనసుతో అమ్మవారికి పూజలు చేసుకోవాలి. అప్పుడే ఆ పూజకు సంపూర్ణ ఫలితం అనేది లభిస్తుంది. తెలుసుకున్నారు కదండి, ఎంతో శక్తివంతమైన ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే 8వ తారీఖు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేయాలి చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.